పాము భయానికి సంకేతం. పాము అంటే మనకుండే భయం పోవాలి. అసలు జీవితంలో అన్ని భయాలు పోవాలి. అంటే అత్యంత భయప్రదమైన పామును నువ్వే వెతుక్కుంటూ వెళ్ళు. Nagula Chavithi నాడు పుట్టెక్కడుందో వెతుకు, అందులో పాము ఉందో లేదో చూడు, ధైర్యంగా పాలు పోయి అది తాగుతుంటే అక్కడ నిలబడు, తాగకపోయినా సరే పాటలు పాడుతూ నిలబడు అని మన మనస్సుల్లో వీధి కుక్కల పట్ల ఉండే భయం పోగొట్టడానికి కాముని పొన్నమని, పాముల పట్ల ఉండేటువంటి భయం పోగొట్టడానికి Nagula Chavithi పండుగని పెట్టిన ఈ హిందూ ధర్మానికి, ఈ శాస్త్రాలకి ఎన్ని జన్మలు చెప్పులు చర్మం ఒలిచి చెప్పులు కొట్టిస్తే రుణం తీరుతుందా అండి? వీటి వెనకాల విశేషాలు ఇవి. అంతేగాని పాముకు పాలు పోస్తే పిల్లలు పుడతారు, పాము లాంటి పిల్లలే పుడతారు. ఆ మాట ఏమిటండి? పిల్లలు పుట్టడానికా ఇవన్నీ? ఏమైందంటే ఈ పిల్లలు పుట్టకపోతే ప్రపంచం మునిగిపోయింది. ఎంతసేపు స్వార్థం స్వార్థం, నా వంశం, ఇదేదో సూర్యవంశమా చంద్రవంశమా, ఏమిటి ఈ వంశం పెరగకపోతే నష్టం. ఈ నమ్మకాలన్నీ పెట్టుకున్నాం మనం. పాముకి పాలుకి పిల్లలకి సంబంధం ఏమిటండి? ఇప్పుడు గుడ్డి నమ్మకాలే, ఏం చెప్పలేకపోతున్నాం యువతరానికి. ప్రశ్నిస్తే ఎవరి దగ్గర జవాబులు లేవు. అది ఆచారం పాటించండి అంతే, ఏం లేదు, అది పిల్లల కోసం వచ్చింది కాదు. నీ గుండెల్లో ఉండే అన్ని రకాల భయం పోగొట్టడం కోసం Nagula Chavithi వచ్చింది. వీధి కుక్కలు పిల్లలు సహజంగా ఆడుకుంటారు, తిరుగుతారు, వాళ్ళకి అవి ఏవో చేస్తాయని భయం. మొన్నకు మొన్న కదా మనం రొట్టెట్టాం ఈ కుక్కకి, ఆ కుక్క నన్ను ఏం చేయదు. సహజంగా ఆ కుక్క కూడా రొట్టెట్టిన వాడిని ఏం చేయదు, పెట్టిన వాడిని ఏం చేయదు, మళ్ళీ పెడతాడేమో దానికి నమ్మకం. ఇలాగ జంతువుల పట్ల మనకు ఉండేటువంటి భయాన్ని పోగొట్టి మమకారాన్ని పెంచాలనే ఉద్దేశంతో పండుగలు పెట్టిన ఏకైక జాతి భారత జాతి, ఏకైక ధర్మం హిందూ ధర్మం, ఏకైక మతం.